హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Prasanna, S P second hand bikes. Friends, మీరు చూస్తున్న bike Splendor Plus two thousand nineteen model B S four, neat and క్వాలిటీతో ఈరోజు మీ ముందుకు సేల్స్ తీసుకొచ్చేసాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి, ఫాలో అవ్వండి, నాకెంతో యూస్ఫుల్ అవుతుంది. మరింత ఆలస్యం ఫ్రెండ్స్, ఈ two thousand nineteen model neat and క్వాలిటీతో మెయింటైన్ చేస్తారు. ఫ్రంట్ టైర్ షీల్ టైర్ వేసాం, back tyre eighty percent above ఉంది. బ్యాటరీ ఎక్సైడ్ బ్యాటరీ కొత్తదైతే వేసాం. వెహికల్లో ఎక్కడ కానీ డెంట్స్ కావచ్చు, డ్యామేజెస్ కావచ్చు, ఏవి కానీ లేవు. No need to spend single rupee, ఎక్సలెంట్గా ఉందండి. మీరు ఎక్కడ కానీ మీరైతే చేతి నుంచి ఒక్క రూపాయి కూడా పెట్టని అవసరం అయితే లేదు. ఆయిల్ సర్వీస్ కావచ్చు, జనరల్ చెకప్ కావచ్చు, ఓవరాల్గా వెహికల్ ఎక్సలెంట్గా ఉంది. ఈ వెహికల్ ఇన్వాయిస్ ఓనరే, కానీ నేమ్ ట్రాన్స్ఫర్ ప్రజెంట్ అయితే కస్టమర్ అవైలబిలిటీలో లేరు. నెక్స్ట్ వీడియోలో నేను ఫుల్ వీడియోలో ఛానల్ అప్లోడ్ చేస్తాను, అప్పుడైతే చెప్తాను. లోకల్ వెహికలే, ఎక్సలెంట్గా అయితే ఉంది. మరింత ఆలస్యం, మీకు నచ్చినట్లయితే, లేదు మీ రిలేటివ్లో ఎవరికైనా కావాలనిపిస్తే మిస్ చేసుకోవద్దండి. వెహికల్ బిఎస్ ఫోర్ వెహికల్, చాలా డిమాండ్ వెహికల్. ఈ వెహికల్ అయితే నేను ఫార్టీ నైన్ థౌజండ్ రూపీస్ చెప్తున్నాను, మిస్ చేసుకోవద్దండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. Thank you watching my video.